హైదరాబాద్ ట్యాంక్ బండ్లో తెలంగాణ సగర మహిళా సంఘం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సగర సంఘం అధ్యక్షులు పరిశేఖర్ మాట్లాడుతూ తెలంగాణ సగర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని రంగురంగుల పూలను పేర్చి అలంకరించిన బతుకమ్మల చుట్టూ చప్పట్లు కొడుతూ ఒక లయతో అడుగులు వేస్తూ లయబద్ధంగా తిరుగుతూ బతుకమ్మ పాటను పాడారు. బొడ్డెమ్మతో మొదలు ఎంగిలి పువ్వు బతుకమ్మ, సద్దుల బతుకమ్మ ఇలా దేని ప్రత్యేకత దానిదే అన్నారు. 9 రోజుల పాటు సాగే బతుకమ్మ బావిలో లేదా నీటి ప్రవాహంలో నిమజ్జనం చేస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంస్కృతి చైర్మన్ వెన్నెల గద్దర్, వైశ్య చైర్మన్ సుజాత తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్లో తెలంగాణ సగర మహిళా సంఘం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సగర సంఘం అధ్యక్షులు పరిశేఖర్ మాట్లాడుతూ తెలంగాణ సగర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని రంగురంగుల పూలను పేర్చి అలంకరించిన బతుకమ్మల చుట్టూ చప్పట్లు కొడుతూ ఒక లయతో అడుగులు వేస్తూ వలయంగా తిరుగుతూ బతుకమ్మ పాటలను పాడతారు. బొడ్డమ్మతో మొదలు ఎంగిలిపు బతుకమ్మ, సద్దుల బతుకమ్మ ఇలా దీని ప్రత్యేకత దానితే అన్నారు. 9 రోజుల పాటు కొనసాగే బతుకమ్మలో బావిలో లేదా నీటి ప్రవాహంలో నిమజ్జనం చేస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక chairman Vennela Gaddar, vice chairman Sujatha తదితరులు పాల్గొన్నారు.
మీరు తొందరగా సర్కిల్ చేయండి. కమిటీ సభ్యులు ఒక్కసారి దగ్గరికి రావాలి.
పెద్ద సర్కిల్ ఫామ్ చేసి మంచి డ్రెస్ కోడ్లతో వచ్చారండి. ఎవరు
జరగండి అమ్మ, అమ్మ కొంచెం సైడ్.
ఏ ఏ డ్రెస్ కోడ్లతో వచ్చారో వారు వారు అక్కడక్కడ నిల్చోండి. జిల్లాల వారీగా నిల్చున్నట్టయితే చూడముచ్చటగా ఉంటుంది.
సగర మహిళా సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నడిబొడ్డున ఈ ట్యాంక్ బండ్ బతుకమ్మ ఘాట్లో జరుగుతున్నటువంటి బతుకమ్మ సంబురాలు అంగరంగ వైభవంగా అసలు ఊహించని స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి వేలాది మంది, దాదాపుగా 3-4 వేల మంది మహిళలు ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతా ఉన్నారు. సగరులకు ఈ యొక్క బతుకమ్మకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉందనే విషయంలో ఒక క్లారిటీ సమాజానికి అవసరమని ఒక మాట చెప్తా ఉన్నాను. ఈరోజు గంగమ్మ తల్లి ఒడికి ఈ బతుకమ్మ పూజ అనంతరం నిమజ్జనం చేస్తూ ఉంటాం. బతుకమ్మ నేపథ్యము తెలంగాణ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబింపజేసే విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున లక్షలాది మంది మహిళలు మరి ప్రత్యేకంగా ఈ పండుగను జరుపుకుంటా సంతోషంలో పరవశింపబడతా ఉన్నారు. ఇట్లాంటి సందర్భంలో ఏవైతే మా కష్ట సుఖాలను గమనిస్తూ ఉందో అట్లనే గౌరమ్మ తల్లిని పూజిస్తూ ఉన్నాం కాబట్టి మేము బతుకమ్మ తల్లిని ప్రతి సంవత్సరం మా మహిళల్లో చైతన్యం పెరుగుతూ ఉంది. మా యొక్క బతుకులను బాగుపరచాలని చెప్పి మేము నిర్మాణ రంగం మీద ఆధారపడ్డటువంటి కార్మికులం, నిత్య కూలీలం, శ్రమ జీవులం, శ్రమ పడితే గాని పుట్టగడవలేనటువంటి పరిస్థితి. అట్లాంటి సందర్భంలో మా యొక్క శ్రమజీవులు ఎవరైతే ఉన్నారో కార్మికులు, కర్షకులు అందరూ కూడా బాగుండాలి, వాళ్ళ బ్రతుకులు బాగుండాలి, వాళ్ళు చేసేటువంటి వృత్తిలో ప్రమాదాలు జరగొద్దు తల్లి అని ఒక మా యొక్క మొక్కులతోని ఈ యొక్క బతుకమ్మ ఉత్సవాలను వైభవంగా జరుపుతూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు సగర మహిళలు వేలాది మందిగా ఈ కేంద్రానికి రావడం దీంట్లో సగరుల యొక్క చైతన్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా మా బతుకులు మారతలేవు, మా బతుకులు మార్చాలని చెప్పి ఒకవైపు గౌరమ్మను వేడుకుంటూ మరోవైపు మా చైతన్యాన్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకురావడం కోసం ఇగో ఈ